మణి చెప్పమ్మా తొందర.
ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఆచార్యులకి, భాగవతోత్తములకి, భాగవత గోష్ఠికి దాసోహం సమర్పించుకుంటున్నాను. ఈ రోజు చాలా విశేషమైన రోజు, పెరుమాళ్ అయిన నృసింహస్వామి జయంతి. అలాగే మన భగవద్భక్తి సామ్రాజ్యానికి అధినేత అయిన నమ్మాళ్వార్ల తిరునక్షత్రం రెండు ఒకే రోజు రావడం చాలా విశేషం. మన పూర్వజన్మ సుకృతం చేత మనం ఈ రోజు వారు అందించిన భగవద్ విషయాన్ని మన ఆచార్యుల ద్వారా అందుకుంటున్నాం. మనకి ఉన్న ఆళ్ ఆళ్వార్లలో మన నమ్మాళ్వార్లు అగ్రగణ్యులు. జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు, మొత్తంగా కలిపి పది అయినట్లుగా ఆళ్వార్లు పది మందిని కలిపి ఒకే వ్యక్తిగా నమ్మాళ్వార్లుగా మన పెద్దలు చెప్తారు. నమ్మాళ్వార్లు అంగి అయితే మిగిలిన ఆళ్వార్లందరూ వారికి అంగాలు అని మన పెద్దలు నిర్దేశించారు. పరమాత్మ యందే తన సర్వ సర్వ భారాలను అర్పించిన వీరికి మారనని, శటకోపనని, పరాంకుశులని, వకుళాభరులని అనేక ఉపనామధేయాలు ఉన్నాయి.
మా రెడీ చేయి.
వీరు నాలుగు గ్రంథాలను అనుగ్రహించారు.
వందలు ఒక మూడు ఐదు వందలు తీసుకో, వందలు తీసుకో, మిగతా చిల్లరలు తీసుకో.
దాంట్లో ఋగ్వేద సారమైన తిరువిరుత్తంలో లౌకికపరమైన జీవితం ఎంత దుర్భరమో తెలియజేశారు. రెండవది అయిన యజుర్వేద సారమైన తిరువాసిర్యంలో శ్రీహరి రూపలావణ్యాలను అభివర్ణించారు. అలాగే మూడవది అద అథర్వణ వేద సారమైన పెరే తిరువందాదిలో పెరుమాళ్లను తనను స్వయంగా స్వీకరించమని కోరుతారు. ఇప్పుడు ఇక మనం అందుకుంటున్న సామవేద సారమైన తిరుమా తిరువాయిముజిలో భగవద్ అనుభవం పరిపూర్ణంగా కలిగి మోక్షానుభవం పొందడాన్ని వివరిస్తారు. ఎంతో పుణ్యఫలంగా ఇప్పుడు మనం మన ఆచార్యుల ద్వారా ఈ ఉపదేశాన్ని పొందుతున్నాం. తిరువాయిమొళి ప్రబంధం అనేది ద్రావిడ వేద సాగరం. ఇందులో వేదాంత సూత్రాలు ఎన్నో చక్కగా సులువుగా వివరించబడ్డాయి. వేదాలలో అపూర్వమైన విషయాలు భక్తి తత్వాన్ని విపులంగా సామాన్య జనానికి కూడా అర్థమయ్యేలాగా అందరిలోనూ ఐక్యమత్యం పెంపొందించడానికి, క్రమశిక్షణ పెరగడానికి, ముఖ్యంగా మన వైష్ణవ సంప్రదాయాన్ని విస్తారంగా ప్రచారం పొందడానికి ఇవి కారణమయ్యాయి. మనం ఇప్పటి వరకు అందుకున్నవి ఆచార్యుల ద్వారా మూడు పత్తులు. వాటి వాటి సారం మనం కైంకర్యమే పురుషార్థమని ఆయన పాదాలకే కైంకర్యం చేసి ఉజ్జీవించాలని మన మనసుకు తెలిపారు. ప్రకృతి సంబంధం తొలగి ముక్త శరీరం కావాలని ప్రార్థించారు. తిరుమాలిరుంజాలే తిరుమల వంటి దివ్యదేశాల వైభవాన్ని తెలిపారు. భగవంతుని విషయం తమకి రుచిగా కలిగేలా చేసి ఆ రుచి కాస్త పరమాభక్తి దాకా పండేలా చేసి ప్రకృతి సంబంధాన్ని తొలగించి పరమపదాన్ని పరమాత్మకు తమకు కటాక్షించిన పద్ధతి ఈ తిరువాయిముజిలో మనకు అందజేశారు ఆళ్వార్లు.
నమ్మాళ్వారిది అనన్య భక్తి, భక్తి రూపాపన జ్ఞానం, ఇదే ఆయన స్వరూపం. అందుకే ఆళ్వార్ల భక్తికి పెద్దలందరూ తైలధారావత్ తో పోల్చారు. అంటే ఒక ను పాత్రలోంచి నూనెని ఒక పాత్రలోంచి ఇంకొక పాత్రలోకి పోసినప్పుడు ఆ దార ఏకదారిగా ఉంటుంది. అదే మన మనల్ని నీటి దారగా పోల్చారు. నీటి దా నీటి దార ఒక పాత్ర నుంచి ఇంకొక పాత్రకి పోసినప్పుడు తెగిపోతూ ఉంటుంది. అంటే మనం వీటిలో ఆధ్యాత్మికంగా ఉన్నాం అనుకుంటూ ఉంటాం, కానీ లౌకిక విషయాలు వచ్చేసరికి మాత్రం మళ్ళీ మన మనసు మరలిపోతూ ఉంటుంది. అన్ అందుకే ఆయన భక్తి అంత గొప్పది. అందుకే వారు నాయకి నాయక పరాంకుశ నాయకగా వారి భావాలన్నీ ప్రదర్శించేటప్పుడు స్వామి విరహాన్ని ఒక్క క్షణం కూడా దూరమైతే తాళలేక విలవిలలాడిపోతూ ఉంటారు. ఎప్పుడూ ఆ స్వామి దివ్య గుణాలు అయిన సౌలభ్యం, సౌశీల్యం వంటి అనంతమైన కళ్యాణ గుణాలను తలుచుకుని సంవత్సరాల తరబడి మూర్చిపోతూ ఉంటారు. మన ఆచార్యుల వారి ఆశీస్సులతో మనందరికీ ఇలాంటి భక్తి కలగాలని, పెరగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ.